ఉండం మిన్నికెనా.
ఉన్నలే ఉన్నలే మా ఒక ఐదు నిమిషాలు మినికోంగా చేద్దామా.
రండి రండి, ఒక్కొక్కరు రండి.
ఆ, చంద్ర థామస్ ఇప్పుడు ఆ మేసాలు వయసు లేదు నీకు చంద్ర.
ఓ నాయన ఇట్లా వచ్చాయి.
నగిలిపోయా నగిలిపోయా.
చాలా తక్కువ ఇచ్చిన వల్ల కోటి సంతకాల గురించి మన ముఖ్య అతిథిగా మన ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ సార్ గారికి, మన ఎక్స్ఎమ్మెల్యే లలితమ్మ గారికి, జడ్పీ చైర్పర్సన్ కుమారయ్య గారికి, శిరీష్ గారికి, దత్తాత్రేయన్ గారికి, మన ప్రకాష్ అన్న గారికి, అదేవిధంగా సహకరించి ముందు మెంబర్స్ నుండి వచ్చిన వాళ్ళకి, మా ఊరు గ్రామ తరఫున యూత్కి, మహిళలకి, అంతా సోషల్ మీడియాకి అంత నాకు వందనాలు.
అవి కడగ
మా ప్రోగ్రాం గురించి ముఖ్య అతిథిగా మన శిరీష్ అన్న చెప్తారు. నాలుగు మాటలు శిరీష్ అన్న ఆహ్వానించి మాట్లాడుతుంది.
ఉంటుంది కానీ సరే కానీ నువ్వు.
చూడా నాయనా, నువ్వు ఇట్లా పోవద్దు, నేను వీడియో తీసాను. నువ్వు సైడ్లోనే పో, లేదా అట్లనే పో. ఏ, అట్లనే బా, అటు బా. మా అడ్డం లేకుండా.
నుంచి గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, అదేవిధంగా గవర్నర్కు సమర్పిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం మీరంతా కూడా సంతకాలు సేకరించి మన సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనం జిల్లా స్థాయిలో ఇవ్వాలి. అదేవిధంగా ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చేర్చినప్పుడు మన గవర్నర్ గారికి కూడా చేరుస్తాము. ఇవన్నీ కూడా మనం ఉద్యమించాలి. అదేవిధంగా
ప్రతి ఒక్కరూ సంతకం పెట్టి మన రాబోయే ఎలక్షన్లో కూడా మన మన సెగ్మెంట్ అత్యధిక మెజార్టీతో ఆ యొక్క ఎనామినేషన్ గెలవాలని కోరుతూ.
మన జడ్పీ ఎక్స్ జడ్పీ చైర్మన్ కుమారజన్ మాట్లాడు.
కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలకు ఏ రకంగా వ్యతిరేకంగా పోతుందో దానిపైన క్షుణ్ణంగా వివరించాలనేసి గ్రామ స్థాయిలో కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన మండలంలో ముంగరమడుగు గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందుకు అధ్యక్షత వహించినటువంటి గ్రామ సర్పంచ్ నాగరాజు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన స్థానిక పూతలపట్టు.
ఆ, ఉండదు, కట్టుబడి వేసుకొని రే.
మీరు వెనక్కి పోవాలన్నా రే, మీరు తీరా వెనక్కి పో. యో వెనక్కి పోయా, మీరు వెనక్కి పోయింది.
శైలేష్.